Happy birthday to you.
Happy
Happy birthday to you. Happy birthday to you.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఊరి సీతయ్య మూవీ హీరోయిన్ అయినటువంటి రేణుప్రియ గారి పుట్టినరోజు. ఈ పుట్టినరోజును పురస్కరించుకొని మా ఊరి సీతయ్య సినిమా డైరెక్టర్ జనార్దన్ శివలంకి గారు, అలాగే మా ఊరి సీతయ్య మూవీ ఆర్మీ టీం అందరూ కూడా రేణుప్రియ గారి ఇంటికి వచ్చేసి ఇక్కడ వారిని విష్ చేయడము, అలాగే ఒక చిన్న గిఫ్ట్తో ఒక షాల్తో సన్మానించడం జరిగింది.
అది ఫ్యాన్ ఆఫ్.
ఇది ప్రతి ఒక్కరికి కూడా మా ఊరి సీతయ్య ఆర్మీ టీంలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా బర్త్డేస్ వచ్చినప్పుడు ఇలాగే విష్ చేసి ప్రతి ఒక్కరికి ఇలాగే సన్మానించడం అనేది జరుగుతుంది. ఇది ఒక మా ఊరి సీతయ్య ఆర్మీ గ్రూప్కి ఒక ఆనవాయితీగా వస్తుంది. ఆ నేపథ్యంలోనే ఈరోజు మన హీరోయిన్ అయినటువంటి రేణుప్రియ గారి ఇంటికి వచ్చాము, సన్మానించడం జరిగింది, వారిని అభినందించడం జరిగింది. Thank you, thank you so much అమ్మ. మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని నిండు మనసుతో కోరుకుంటూ ఉన్నాము. మీ ప్రస్థానం మద్రాసు బస్ స్టాండ్తో మొదలైంది అనుకుంటున్నాను. మా ఊరి సీతయ్య ఆ ప్రస్థానం కాస్త ఒక చరిత్రను సృష్టించే విధంగా ఉంటుందని చెప్పేసి నేను ప్రగాఢంగా నమ్ముతూ ఉన్నాను. ఖచ్చితంగా మా ఊరి ఒక లెవెల్లో లేపుతుంది. కరెక్ట్గా ఒక రేంజ్ అనేటువంటిది, నెల్లూరు సినిమా అంటే ఏంటి అనేటువంటిది మా ఊరు సీతయ్యతో అవుతుంది. ఆ రోజులు తొందరలోనే ఉంటాయని చెప్పేసి నేను మరోసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు అందరికీ. Thank you, thank.
Seethayya army members అందరూ కూడా వీడియో బైట్స్ తో అండ్ నన్ను చాలా బ్లెస్ చేశారు. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో కొంతమందికి నేను ఎవరో పరిచయం అయినా కూడా, బట్ నా మీద చాలా ప్రేమాభిమానాలు చూపి, so happy for that. And మీ ప్రేమాభిమానాలు ఎప్పుడు ఇలానే ఉండాలి. మనందరం కూడా కలిసి సీతయ్య టీంతో పాటు మంచిగా వర్క్ చేసి మా ఊరి సీతయ్య మూవీతో మంచి సక్సెస్ ని తీసుకోవాలి. అండ్ ఎప్పుడు నాతో ఉండాలని మనస్ఫూర్తిగా నా కోసం మీ టైం ఈరోజు స్పెండ్ చేసిన మీ అందరికి కూడా స్పెషల్ thanks తెలియజేసుకున్నాను. Thank you.
Hi అండి, ఈరోజు మా ఊరి సీతయ్య మూవీ ఉన్నాము కలుసుకున్నాం. ఈరోజు వేడుక పండగ మన రేణుప్రియ గారి పుట్టినరోజు సందర్భంగా చాలా టీం అంతా వచ్చి ఈడ చాలా ఆనందంగా జరపడం జరిగింది. అలాగే మార్నింగ్ నుంచి మీ అభిమానులు అందరిని చూస్తున్నామమ్మా, మీరు రెస్పాన్స్ కూడా ఇస్తూ ఉన్నారు. వేరే దగ్గర నేను టీ తాగుతా ఉన్నా, ఒక అభిమాని ఫోన్ చేస్తున్నాడు, మీరు thanks చెప్పారు మేడం, నేను మీ అభిమాని అని చెప్పి నేను వింటున్నా పక్కన, నేను టీ తాగుతున్న షాప్లో. చాలా సొంతం చేసే ఉంటుంది అండి, ఆదరించండి. మంచి చిత్రాలు, పెద్ద చిత్రాలు అవకాశాలు రావాలని కూడా కోరుకుంటున్నాం. మీరు దగ్గర దగ్గర ఇప్పటికి జర్నీలో ఒక ఐదారు ప్రాజెక్టులు కూడా చేశారు నాకు తెలిసి. Moon light, Madras bus stand ద్వారా ఫస్ట్ టైం సిల్వర్ స్క్రీన్కి వచ్చి మీరు రిలీజ్ అయిన చిత్రం, ఆ చిత్రంతో మంచి పేరు సంపాదించుకున్నారు. అలాగే మా ఊరి సీతయ్య కెరీర్ జిల్లాకి కూడా ఒక మంచి ఆర్టిస్ట్ని మీ ద్వారా ఉన్నందుకు నా బావ జనార్దన్ శివలింగ గారికి ఎల్లప్పుడూ కృతజ్ఞతగా ఉంటాము. జిల్లా ఆర్టిస్ట్ని, న్యూ టెక్నీషియన్స్ని ఆదరి మా బావ నడిపిస్తూ ఉంటాడు. అలాగే ఈ చిత్రం మాత్రం సెన్సేషనల్ హిట్ అవుతుంది, మంచి బ్లాక్ బస్టర్ పక్కాగా చెప్తున్నామండి.
అందరికి నమస్కారం. నా పేరు జనార్దన్ శివలంకి. ఫిబ్రవరి ఒకటి మా మా ఊరు సీతయ్య ఆర్మీ టీము ఏదైతే మేము బర్త్డేలు సెలబ్రేషన్ చేసుకోవడం మొదలుపెట్టామో, మా మీరా గారు ఒక డైరీ పెట్టుకొని అందరు బర్త్డేలు రాసి పెట్టుకుని ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి నాకు గుర్తు చేస్తానే ఉన్నాడు, sir heroine birthday, heroine birthday, heroine birthday అని. నాకు మా రేణుప్రియ గారు బస్ స్టాండ్తో మేము కలిసి వర్క్ చేసాము. ఆ రోజు ఎంత డెడికేషన్ ఉందో, ఆ రోజు పెద్దలకి ఎలాంటి మర్యాద ఇచ్చిందో, సాటి టెక్నీషియన్స్ని ఎలాంటి ఎలా గౌరవిస్తుందో, స్టిల్ now కూడా తను అలాగే అందరితో అంత మర్యాదగా అంతే డెడికేషన్గా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలని క్యారెక్టర్ రాస్తున్న రాస్తున్నప్పుడు మా క్యారెక్టర్ రాస్తున్నప్పుడు నేను వాళ్ళ మదర్ గారైన రాజమ్మ గారిని ఆ క్షణం నుంచి ఈ రోజు వరకు కూడా చాలా చేస్తూ ఉంది. ఇందులో సీత అనే క్యారెక్టరు ఇందులో మా రేణుప్రియ గారు చేస్తూ ఉన్నారు. చాలా కొత్తగా చూస్తారు. ఆల్రెడీ సంక్రాంతి అప్పుడు ఫస్ట్ లుక్ చాలా కొత్తగా ఉంటుంది క్యారెక్టర్ కూడా. హండ్రెడ్ పర్సెంట్ ఆ స్క్రిప్ట్ ఏదైతే మేము రాసేటటువంటి ఆ విధానంలో ప్రతి సీన్ని మేము ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. మా కానీ మా టీం కానీ ప్రతి సీన్ మేము ఎంజాయ్ చేస్తూ రాస్తూ ఉన్నాము. నాన్న నీకు షూటింగ్ డేట్స్ ఎప్పుడైతే ఉంటాయో ఆ డేట్స్ బిఫోరే మీకు నిన్నటి వరకు మాకు ఫస్ట్ హాఫ్ సక్సెస్ఫుల్లీ చాలా అద్భుతంగా ఫస్ట్ హాఫ్ డైలాగ్ వర్షన్ రాసాము. నెక్స్ట్ మండే నుంచి మేము సెకండ్ హాఫ్ రాయబోతున్నాం. త్వరలో ప్రతి అఫీషియల్ పేజ్ నుంచి తప్పకుండా మీకు తెలియజేస్తూ ఉంటాము. మా రేణు గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ దీర్ఘాయుష్మాన్ భవ, సకల అష్ట ఐశ్వర్య సిద్ధిరస్తు.